Hi viewers, welcome to MARKETMADDY. ఇప్పుడు లైవ్ ట్రేడింగ్ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మీరు మీరు ఇక్కడ మీరు చూస్తున్నది BANKNIFTY స్పాట్ చార్ట్ చూస్తున్నారు. అంటే మీకు BANKNIFTY స్పాట్ అంటే NIFTY బ్యాంక్ మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ. దీన్ని బేస్ చేసుకొని మీరు ఇప్పుడు కాల్ తీసుకుంటారా పుట్ తీసుకుంటారా అనేది ఎలా డెసిషన్ తీసుకుంటారా అనేది ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మీకు మూడు రెడ్ క్యాండిల్స్ ఓపెన్ అవ్వగానే వచ్చే నార్మలీ మీరు పుట్ ఆప్షన్ తీసుకునే దానికి ట్రై చేస్తారు. ఎవరైనా సరే పుట్ ఆప్షన్కే ట్రై చేస్తారు, లేదంటే ఒక ఐదు నిమిషాలు ఆగుతాం అనుకుంటారు. కానీ ఇక్కడ మీకు ఏంటంటే BANKNIFTY ఎక్కడ ఓపెన్ అయిందని తెలీదు, ఇక్కడ హై అయిందని తెలీదు. ఎందుకంటే మీకు ఆ పైన కనిపిస్తున్నది ఓన్లీ ఆ క్యాండిల్ యొక్క ఓపెన్ హై లో కనిపిస్తూ ఉంటుంది. కానీ మీకు టోటల్గా ఈ మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయింది BANKNIFTY అనేది మీకు పూర్తిగా ఐడియా ఉండదు దీంట్లో. ఇక్కడ మీరు చూసే దాంట్లో ఇక్కడ మెయిన్ దీన్ని చూసుకునేది మీరు ఆప్షన్స్ ట్రేడ్ చేస్తారు కాబట్టి మీకు ఎప్పుడు లాస్ వస్తుంటుంది. నైంటీ పర్సెంట్ ఆఫ్ the ట్రేడర్స్కి loss వస్తుంటుంది because of only ఈ చార్ట్ బేస్ చేసుకుని ట్రేడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ BANKNIFTY నేను చూపిస్తున్నది దీన్ని బేస్ చేసుకుంటే మీకు ఏంటంటే కింద వెళ్తున్నది త్రీ క్యాండిల్స్ డౌన్కి వెళ్ళాయి, ఆ కింద ఎక్కడ లెవెల్కి వెళ్తుంది, ఎక్కడ అవుతుంది, ఎక్కడ బౌన్స్ అవుతుంది, ఇవేం మీకు ఐడియా ఉండదు. ఈ NIFTY NIFTY బ్యాంక్లో ఈ బ్యాంక్ NIFTY లో what ever it is. అదే మీరు కానీ కాల్ ఆప్షన్ కానీ పుట్ ఆప్షన్ కానీ ట్రేడ్ చేయాలి. Ninety percent of the traders ఆప్షన్సే trade చేస్తారు. మీరు కాల్ ఆప్షన్ కానీ పుట్ ఆప్షన్ కానీ ఏదైనా ట్రేడ్ చేయాలి అనుకుంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఈ విధంగా ఇక్కడ చూపించే విధంగా మీరు ఒక కాల్ ఆప్షన్ ఒక పుట్ ఆప్షన్ మీరు డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని దాన్ని ఈ విధంగా పక్క పక్కన పెట్టుకొని చూసుకోండి, పక్క పక్కన పెట్టుకొని చూసుకోండి. ఇక్కడ దీంట్లో మీకు చూస్తే ఏమవుతుంది అనేది మీకు క్లారిటీ వస్తుంది చూడండి. మీకు మీరు ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది forty eight thousand two hundred call, forty eight thousand two hundred put పెట్టున్నాను, పక్క పక్కన పెట్టున్నాను. దీంట్లో మీకు main forty eight thousand two hundred call open అయింది. ఎక్కడ ఓపెన్ అయింది? మార్నింగ్ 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 ఓపెన్ అయింది వన్ నైంటీ టూ దగ్గర ఓపెన్ అయింది. Forty eight thousand two hundred put open అయింది టూ వన్ త్రీ దగ్గర ఓపెన్ అయింది. మార్నింగ్ ఓపెన్ అవ్వగానే మీకు టూ వన్ త్రీ దగ్గర ఓపెన్ అయిన పుట్ అది నేరుగా పైకి వెళ్ళింది. ఎక్కడి వరకు వెళ్ళింది అని చెప్పంటే టూ థర్టీ ఫైవ్ దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళింది, అది క్రాస్ అయింది. టూ నైంటీ ఎయిట్ దగ్గర ఉంది, టూ ఇప్పుడు టూ నైంటీ ఎయిట్ దగ్గర ట్రేడ్ అవుతా ఉన్నది. హై టచ్ అయింది త్రీ థర్టీ ఎయిట్. ఇక్కడ మీకు లెవెల్స్ కనిపిస్తూ ఉంటాయి, ఆప్షన్ లెవెల్స్. ఇక్కడ మీకు ఎక్కడ ఇది చూస్తే మీకు కాల్ చూస్తే మీకు వన్ ట్వంటీ సిక్స్ దగ్గర ఉంది ఇప్పుడు కాల్. అంటే వన్ నైంటీ దగ్గర నుంచి వన్ సెవెంటీ టూకి వచ్చింది, వన్ సెవెంటీ టూ నుంచి వన్ ట్వంటీ సిక్స్కి రావాలి, అక్కడికి వచ్చింది. ఇప్పుడు ట్రే ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్న టైంకి trading at one twenty two. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మీరు వాచ్ చేస్తూ ఉంటే మీకు ట్రేడ్ ఈ వన్ ట్వంటీ సిక్స్ కానీ క్రాస్ అయింది అనుకోండి, ఇప్పుడు కాల్ ఆప్షన్ కానీ వన్ ట్వంటీ సిక్స్ క్రాస్ అయ్యి పుట్ ఆప్షన్ కానీ టూ నైంటీ టూ కానీ బ్రేక్ అయితే మీరేం చేస్తారు? One ninety two six cross అయితే అది వన్ సెవెంటీ టూకి వెళ్తుంది, అవునా? వన్ సెవెంటీ టూ కూడా క్రాస్ అయితే వన్ నైంటీ టూకి వెళ్ళాలి. లేదా టూ నైంటీ టూ బ్రేక్ అయితే ఏమవుతుంది? టూ థర్టీ ఫైవ్కి రావాలి.
అది వస్తుందా లేదా అనేది మీకు లైవ్లో కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇప్పుడు మీరు ఆప్షన్ సెల్లర్ అయినా ఆప్షన్ బయర్ అయినా మీరు డైరెక్ట్గా ఏం చేయొచ్చు, మీరు ఆప్షన్ బయర్ అయితే ఇక్కడ వన్ ట్వంటీ సిక్స్ క్రాస్ అవ్వగానే మీరు దీన్ని బై చేసుకోవచ్చు. లేదు ఆప్షన్ సెల్లర్ అయితే మీరు ఆప్షన్ సెల్లర్ అయితే టూ నైంటీ ఎయిట్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే మీరు పుట్ ఆప్షన్ సెల్ చేసుకోవచ్చు. వన్ సైడే చేసుకోవచ్చు, మీరు స్ట్రాడిల్స్ యాంగిల్స్ చేయాల్సిన అవసరం లేదు. ఈ చార్ట్స్ ఉంటే అడ్వాంటేజ్ ఏంటంటే మీకు డైరెక్ట్గా మీరు ఆప్షన్ సెల్లర్ అయినా బయర్ అయినా సరే డైరెక్ట్గా మీరు సెల్లింగ్ అయినా చేసుకోవచ్చు, బయింగ్ అయినా చేసుకోవచ్చు బేస్డ్ ఆన్ this charts. ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ట్రేడ్ చేసేటప్పుడు ఏ ప్రోడక్ట్ అయితే మీరు ట్రేడ్ చేయాలనుకుంటారో దాని చార్ట్ పెట్టుకొని ట్రేడ్ చేసుకోండి. అది మావే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరు క్యాండిల్స్లో కూడా పెట్టుకోవచ్చు. క్యాండిల్స్లో కూడా మీరు ఒక కాల్ ఒక పుట్టు సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మీరు స్క్రీన్స్ టూ చార్ట్స్ అని మీ దాంట్లో సెలెక్ట్ చేసుకున్న రెండు చార్ట్స్ వస్తాయి, ట్రేడింగ్ వ్యూలో వస్తాయి అన్నిట్లో. దాంట్లో కాల్ ఒక పుట్ పెట్టుకోవచ్చు. దాంట్లో మీకు డిసడ్వాంటేజ్ ఏంటంటే మీకు కాల్ అది కాల్ ఎక్కడ ఓపెన్ అయింది తెలియదు, పుట్ ఎక్కడ ఓపెన్ అయింది తెలియదు, మీకు దాని లెవెల్స్ తెలియదు. ఈ విధంగా మీకు లెవెల్స్ ఉండవు. ఈ విధంగా లెవెల్స్ బేస్డ్ లెవెల్స్ పెట్టుకుని మీరు కానీ ట్రేడింగ్ కానీ చేసుకుంటే మీకు ట్రేడింగ్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. అసలు రివర్సల్స్ ఎక్కడ జరుగుతాయి, ఏంటి, ఎక్కడి నుంచి బౌన్స్ అవుతుంది అనేది మీకు చాలా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. దీన్ని తెలుసుకోవాలి అంటే మీరు చేయాలంటే మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబ్ చేసుకొని దాంట్లో మా చార్ట్స్లో మీరు ఇక్కడ మీకు టూ చార్ట్స్ అని ఉంది కదా, మేము ఇచ్చేది one one chart, two chart and stock trend chart, stock stock trend chart అని ఒకటి ఇస్తుంటాం. దాంట్లో ఏంటంటే మీరు కొడితే మీకు BANKNIFTY దాని పక్కన టీసీఆర్ లెవెల్స్ వస్తుంటాయి, intraday bank Nifty levels, T C R levels వస్తూ ఉంటాయి. ఈ విధంగా టూ చార్ట్స్ తీసుకుంటే ఏంటంటే మీకు call option, put option select చేసుకోవచ్చు, NIFTY BANKNIFTY సెలెక్ట్ చేసుకోవచ్చు, Nifty bank Nifty fin Nifty select చేసుకోవచ్చు, లేదా NIFTY బ్యాంక్ ఎక్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా మీ కాంబినేషన్ సెలెక్ట్ చేసి any two charts you can select. లేదంటే bank Nifty call, bank Nifty put select చేసుకోవచ్చు, Nifty call, Nifty put select చేసుకోవచ్చు. ఈ విధంగా ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకునేది ట్రేడింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో అందుకనే my only request my old subscribers, నేను కొత్తగా వచ్చేవాళ్ళు కూడా నేనేం ఎక్స్పెక్ట్ చేయడం, నాతో పాటు చాలామంది మోర్ దెన్ వన్ ఇయర్ నుంచి సేల్ అయినారు. మీరు మా సబ్స్క్రైబర్స్ అయి ఉంటే, మీరు ఆల్రెడీ మా లైవ్ బైస్ అండ్ సిగ్నల్స్ చూసుంటే ఈ చార్ట్స్కి మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ బైస్ అండ్ సిగ్నల్స్లో మనకు కనిపించేది ఆ మూమెంట్లో ట్రేడ్ అవుతున్న సిగ్నల్ కనిపిస్తూ ఉంటుంది. వేరే ఈ లైవ్ చార్ట్స్లో ఏంటంటే మీకు కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి నైన్ ఫిఫ్టీన్ నుంచి ఎండ్ ఆఫ్ the day వరకు మీకు లైవ్లో సిగ్నల్స్ విత్ లెవెల్స్ కనిపిస్తూ ఉంటాయి, ఆప్షన్ లెవెల్స్. మీరు ఆప్షన్ బయర్ are option సెల్లరే ఉంటారు. తొంభై శాతం మంది ఆప్షన్ బయర్స్ కానీ ఆప్షన్ సెల్లర్స్ కానీ ఉంటారు. మీరు ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్ అయితే మీకు కంపల్సరీగా ఈ చార్ట్ చాలా అవసరం అవుతుంది. దీన్ని కంపల్సరీగా మీరు వాడుకొని ట్రేడింగ్ని ఈజీ చేసుకోండి. ఈ చార్ట్స్ చూసి ట్రేడ్ చేస్తే మీకు ట్రేడింగ్ ఎంత సుఖంగా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే ఆప్షన్ పెరగాలి అంటే అది ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ క్రాస్ అవుతూ ఉంటేనే పెరుగుతుంది.
ఓపెన్ క్రాస్ అయ్యి first high, second high, third high అలా పోతూ ఉంటే మీకు పెరుగుతూ ఉన్నట్టు. ఓపెన్ కింద కానీ కాల్ ఆప్షన్ ఓపెన్ కింద కానీ పుట్ ఆప్షన్ కానీ ఉంటే ఆ రోజు ఇంకా మోస్ట్లీ పెరగదని అర్థం. కొన్ని రోజులు మనకు మార్కెట్ కదలని రోజులు ఉంటాయి కదా, ఆ కదలని రోజులు ఇది రెండు కాల్ అండ్ పుట్ ఓపెన్ కిందే ఉంటాయి. ఆ రోజు ఆప్షన్ సెల్లర్స్కి ప్రాఫిట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు double M double S double M double S open దగ్గర కానీ వాళ్ళు సెల్ చేస్తే అది డైరెక్ట్గా రెండు కిందకి పడే రెండు కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి ఓపెన్ కింద ఉంటాయి కాబట్టి వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది. ఆప్షన్ బయర్స్కి అయితే ఈ టూల్ కంపల్సరీగా అవసరం. మీరు దీన్ని చూసి ట్రేడ్ చేసుకోండి. So subscribe to MarketMaddy if you are happy with this. Thank you.